Allu Sirish అంటే నార్మల్ పర్సన్ కాదు, ఐకాన్ స్టార్ తమ్ముడైన. Hello guys, welcome back to my channel. ఈ సినిమాకి రివ్యూ చెప్పాలన్నా కానీ ఛ నీ అమ్మ ఏం చెప్పాలా నేను చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అల్లు శిరీష్ని అడగదాం అనుకుంటున్నాను. అన్న, మీరు టికెట్లు రేటు తక్కువ పెట్టి మంచి పని చేశారు. పుసుక్కున మీరు కూడా 200 250 పోతే ఇంత కూడా రష్ కాకపో. అసలు మీరు ఏం చెప్పారు? ఇది టెడ్డీ మూవీకి అఫీషియల్గా రీమేక్ అని అందరికీ తెలిసిందే. కానీ మీరు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు భయ్యా? జస్ట్ ఓన్లీ మేము టెడ్డీ తీసుకున్నాం తప్ప మిగతా క్యారెక్టరైజేషన్ మొత్తం చేంజ్ చేసినామంటే ఏం చేంజ్ చేసినావు నువ్వు? అదే మెడికల్ మాఫియా తప్ప ఏం చేంజ్ చేసినావు? హీరో క్యారెక్టరైజేషన్ చేంజ్ చేసినావు, దీంట్లో ఏ రోస్టర్ కింద చూపించినావు. మిగతాదంతా నిజంగా చెప్తున్నా భయ్యా, నీకు టాలెంట్ లేక కాదు, అన్నీ అట్లా కన్విన్సింగ్గా ఉంది అసలు సినిమా. అసలు కన్విన్సింగ్గా అనిపించిందా? ఇది రీమేక్ చేయడానికి మీకు వేరే కథలు దొరకలేదా? ఆల్రెడీ ఈ సినిమాని తమిళంలో అంతంత మాత్రమే నడిచింది సినిమా ఇది, మీకు అందరికీ తెలిసిందే. దాన్ని తీసుకొని ప్రయోగం చేసినావు చూడు, అది చాలా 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 దారుణాతి దారుణం. ఇంకా దాన్ని దూరిపోయిన తర్వాత ఆటోమేటిక్గా బయట ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు, టెడ్డీలో దూరిపోయిన తర్వాత చిన్నపిల్లగాళ్ళకే వేస్తారు, విమానాలు ఏమో ఏదో ఎఫ్జీ బండి నడిపినట్టు రప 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 నడిపేస్తారు. ఏంది భయ్ అసలు కన్విన్సింగ్గా అయితే ఒక్క జాగాలైనా సరే కానీ కన్విన్సింగ్గా అనిపించింది ఆ సినిమా. అన్న నీకు టాలెంట్ మస్తుగా ఉంది తెలుసా, మస్తు టాలెంట్ ఉంది నీ దగ్గర. నువ్వు మామూలు మొగని కాదన్నా, నువ్వు మామూలుని కాదు. మంచి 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 రాడ్లు దింపినావు తెలుసా. ఒక్కొక్కరికైతే గూస్ బంప్స్ వచ్చే రాడ్స్ ఉంటాయి నీ సినిమా చూస్తే. నీ సినిమాలో మంచి సినిమా అంటే గౌరవం సినిమా ఒకటి, క్షణక్షణం సినిమా ఒకటి, మంచి సినిమాలు ఉన్నాయి భయ్యా. నీకు టాలెంట్ లేక కాదు. ఇంకోటి నువ్వు తలుచుకుంటే కథలను కొనుక్కోలేక కాదు, కానీ సరైన టైం నీకు రావట్లేదు. ఏదో ట్రై చేస్తున్నావు, ఏదో ట్రై చేస్తున్నావు, కానీ అటర్ ఫ్లాప్ అవుతుంది. అసలు యాక్చువల్లీ ఈ సినిమాలకించి సందీప్ కిషన్ తప్పించుకోవడం మంచి పని అయింది అనుకుంటా. అసలు ఎందుకు తప్పించుకుంటో ఏమో, ఆల్రెడీ పోస్టర్ రిలీజ్ చేసిర్రు, సందీప్ కిషన్గా పోస్టర్ రిలీజ్ చేసిర్రు వాళ్ళే, మళ్ళీ గ్రీన్ వెల్ స్టూడియో వాళ్ళే అంతా రిలీజ్ చేసిన తర్వాత ఆయన తప్పుకున్న తర్వాత మీరు ఎట్లొచ్చిర్రో దీంట్లో నిజంగా అసలు కన్విన్సీగా ఆ స్టోరీ వింటేనే చాలా అసలు హాలీవుడ్ నుంచి రీమేక్ అవ్వకుంటూ వచ్చింది, దీన్ని మళ్ళీ మీరు రీమేక్ చేసిర్రు. ఆ డైరెక్టర్ కూడా ఇట్లా రాసుకున్నారన్న మీరు సీన్లు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి సినిమాలు తీయకండి సార్, మంచి సినిమాలు తీయండి సార్.
అల్లు శిరీష్ అంటే నార్మల్ పర్సన్ కాదు, ఐకాన్ స్టార్ తమ్ముడు. ఆయన తలుచుకుంటే పెద్ద పెద్ద సినిమాలు ప్రొడ్యూస్ చేసే వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. మంచి సినిమా అదేంటి, లేక మావాడిని ఏమైనా చేద్దామని చూస్తుర్రా? అల్లు శిరీష్ని టోటల్గా డిగ్రేడ్ చేద్దామని చూస్తుర్రా? మనిషి మంచోడే, జర మంచి సినిమాలు ఇయ్యరు ఆయనకి. అల్లు శిరీష్ అన్న, బెటర్ లక్ నెక్స్ట్ టైం. నువ్వు ఇంకొకసారి ఇటువంటి ఇది ఇయ్యకు, నీకు దండం పెడతా. లేకపోతే మొత్తం నువ్వు సప్పుడేగా కూసో, సప్పుడేగా కూసో. లేకపోతే నువ్వు స్టార్టింగ్లో తీసిన సైన్మా సంథింగ్ ఫిలింఫేర్ ఒక బుక్ తీసినావు. నువ్వు చాలా మంచి మంచి మల్టీ టాలెంటెడ్. నువ్వు సినిమాలోకి వచ్చి ఏదో చేద్దాం అనుకుంటున్నావు, ఇక ఏమవుతుంది, ఇక ఏమవుతుంది, ఇక ఏమవుతుంది అని చూస్తాం. కానీ సినిమాలో ఏం కాదు. నిజంగా నువ్వు టికెట్ రేట్లు తక్కువ పెట్టినప్పుడే అనిపించింది ఇదేదో గుణపం అని. అదేదో అంటాడు కదా మన టిల్లుబాయ్, that long iron rod you put in my ass. దెబ్బకి దిమ్మ తిరిగిపోయింది కదా సినిమా చూస్తే. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి సినిమాలు కూడా చూడొద్దు అనిపించింది. ఎందుకు ఇట్లా చెప్తున్నంటే యాక్చువల్లీ నేను ఏ సినిమా అయినా నాకు నేను కూడా ఒక మూవీ లవర్ని, సినిమా బాగలేకున్నా కానీ అయ్యో ఎక్కడ బాగాలేదు, ఎందుకు బాగాలేదు, అబ్బా ఇక్కడ తీస్తే ఇలా తీస్తే బాగుండునే అని అనిపిస్తుండే. కానీ ఈ సినిమా చూసిన తర్వాత, ఫస్ట్ టెడ్డీ చూసిన తర్వాత అనిపించింది భయ్యా, టెడ్డీలే అది టెడ్డీ ఓటీటీలో వచ్చి ఓటీటీలో చూసినాం, okay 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 right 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 అన్నట్టు ఉంటుంది. దీంట్లో మటుకు మరీ టూ మచ్ చేసేసినావు, హీరో క్యారెక్టరైజేషన్ ఒక్కటి చేంజ్ చేసేసినావు అంతే. అదే మెడికల్ మాఫియా, అదే లవ్, మళ్ళీ అదే టెడ్డీలకు పోవడం, ఇదంతా మళ్ళీ ఆలికి సపరేట్ ట్రాక్ పెట్టిర్రు. ఏందో ఏమో సినిమా ఓవరాల్గా రాడ్ రంబోలా. బెటర్ లక్ నెక్స్ట్ టైం, మంచి సినిమాలు తీయన్న అంతే, అంతకు మించింది ఏం చెప్పలేము నీకు.